Hi friends, welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. నాకు ఒక పెద్ద ఆర్డర్ అయితే ఒకటి వచ్చిందండి. అది ఇలాచీలు చేయమని చెప్పారనమాట. అయితే ఈ ఇలాచీలు చేయాలా వద్దా అని నేనైతే టూ డేస్ దాకా బాగా ఆలోచించి ఆలోచించి ఇప్పుడైతే ఇంకా
ఒక గంట పోతా ఫుల్లుగా.
ఒక ఆలోచనకైతే ఇంకా చేద్దాము, మనం ఆర్డర్ కనుక వద్దు మేము చేయము అని ఒకసారి చెప్పామనుకోండి, మనకి ఇంకా ఎటువంటి ఆర్డర్స్ ఇవ్వటానికైనా వాళ్ళు వెనకాడతారు అని అనిపించిందండి. ఇంకా అందుకోసం లాభం వచ్చినా నష్టం వచ్చినా ఆర్డర్ ఇచ్చినప్పుడు మనం ఖచ్చితంగా చేయాలి అనేసి ఇంకా టూ డేస్ బాగా ఆలోచించి ఇంకా మొత్తానికైతే ఇంకా ఇలాచీలు అయితే తెప్పించేసుకున్నాను. ఇంకా ఇప్పుడు నాకైతే వచ్చిన ఆర్డర్ ఏంటంటే ఇలాచీలు ఇరవై అట్టలు అయితే చేయమని చెప్పారు. అన్నీ కూడా పది రూపాయలు అనమాట. ఇంకా నేనేమనుకున్నానంటే ఫస్ట్ నిన్న ఆర్డర్ చేసినప్పుడు ఇలాచీల్లో అస్సలేమి మిగలలేదని మీకు చెప్పాను కదా. ఇంకా అలాంటప్పుడు ఇంకా కవర్స్ అన్నీ కూడా నాకే దండగా అవుతున్నాయి కదా ఏమి మిగిలినప్పుడు. అందుకోసం నేను చాలా బాగా ఆలోచించి అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా మా వారికి చెప్పాను, ఇలా ఉంది ఇలా వచ్చాయి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇలా ఇరవై అట్టలు అయితే చేయమన్నారు అని చెప్పాను అనమాట. చెబితే అన్నారు, ఇంకా మా వారు కూడా సేమ్ నేను ఆలోచించినట్టే చెప్పారు. ఒక్కసారి వద్దంటే ఇంకా ఆర్డర్ మళ్ళీ నీకు ఇవ్వకపోవచ్చు కదా, తక్కువ వచ్చినా ఒక్కొక్కసారి మనం చేయాలి తప్పదు కదా, అందుకోసం చేసేయి తీసుకో ఆర్డరు, తీసుకొస్తాను ఇలాచీలు అని చెప్పారు. ఇంకా ఆయన చెప్పిన ఇంకా నా అంతటికై నేనైతే ఇంకా వద్దని అనుకున్నాను. ఇంకా ఆయన చెప్పిన తర్వాత సరేలే చేద్దామని అనేసి ఇంకా ఇలాచీలు అయితే తెప్పించుకున్నానండి. రేట్ ఏమో చాలా ఎక్కువగా ఉంటాయి ఇలాచీలు, మనకు వచ్చేదేమో ప్రాఫిట్ ఏమీ ఉండట్లేదు. అందుకోసం ఎందుకో చేయటం అనేసి నాకు అనిపించింది. అయితే మొన్న తెచ్చుకున్నవి పెద్ద ఇలాచీలు నేను విజయవాడలో తెచ్చుకున్నాను. పదహారు వందల పాతికేశారు, అర కేజీ వచ్చేసి పదహారు వందల పాతికేశారు. అప్పుడు ఏంటంటే నాకు నైన్ ఎంఎం టెన్ ఎంఎం కూడా ఇచ్చేశారు, బాగా బాగా పెద్ద సైజు ఇచ్చేసేసారు. మనకేమో తెలియలేదు కదా. ఇంకా నేనేంటంటే ఇదిగో చూడండి, ఇలా సైజుల మటుకి నేను వీటిల్లో కూడా పెద్ద సైజువే టెన్ రూపీస్కి చేస్తాను. ఇందులో చిన్నవి కూడా వస్తాయి కదా, అవన్నీ కూడా ఇంకా ఫైవ్ రూపీస్ వాటికి చేస్తానన్నమాట. చూడండి, సెవెన్ అయితే వేస్తున్నాను. ఖచ్చితంగా సెవెన్ అయితే కంపల్సరీ వేయాలి. మరి తగ్గించేసినా ఊరుకోరు, ఎక్కువ వేస్తే మనకే నష్టం అనమాట. ఇదిగో చూడండి, నేను ఆల్రెడీ చేసి చూపిస్తున్నాను. బాగా చిన్నవి అని అనిపించి అని ఏడు కూడా వేసాను. బాగా ఇదిగో చూడండి, ఆ యాలక్కాయ మీకు చూపిస్తున్నాను. అంతంత పెద్ద సైజు ఇచ్చారు, అంటే టెన్ ఎంఎం సైజ్ ఇచ్చేశారు. అంత పెద్ద సైజులు నేను ఆల్రెడీ చేసి ఇచ్చేసానండి. ఏడు అట్టలు ఎనిమిది అట్టలు చేయమంటే అవన్నీ కూడా చేసి ఇచ్చేసాను. నాకు అసలు ఒక్క రూపాయి కూడా లాభం అనేది అసలు ఏమీ రాలేదనమాట. ఇంకా కవర్లు అన్నీ కూడా లెక్కేసుకుంటే నష్టమే వచ్చిద్దని చెప్పాలి. ఒక రూపాయి లాభం రాకపోను నష్టం కూడా ఒక్కోసారి వస్తాయా ఇలా ఉండిద్ది అని అనిపించిద్ది. అందుకోసం ఏం చెప్తున్నానంటే మనం తెచ్చుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా తెచ్చుకోవటం చాలా బెటర్ అండి. ఇంకా ఇప్పుడైతే ఇంకా విజయవాడ నుంచి అయితే తెచ్చుకోలేదనమాట. మామూలుగా మాకు తెనాల్లో దొరుకుతాయి, తెనాల్లో కూడా షాపులు ఉన్నాయి. కాకపోతే అంత దూరం వెళ్ళి అన్ని సరుకులు ఒకేసారి తెచ్చుకుంటే ఒక రూపాయి మిగిలిద్ది కదా అని అనేసి నేను విజయవాడ వెళ్ళి వన్ టౌన్ గొల్లపూడి కానీ వెళ్ళి ఆ రెండిట్లో ఎక్కడ వీలుంటే అక్కడ వెళ్ళి తెచ్చేసుకుంటానమాట. అయితే ఇంకా ఇప్పుడైతే తెనాల్లోనే తెప్పించేసుకున్నాను. ఇంకా ఈ ఒక్కదానికోసం వెళ్ళామనుకోండి వంద రూపాయలు తగ్గొచ్చు అక్కడికి వెళ్తే, కానీ అదే వంద రూపాయలు పెట్రోల్ కూడా అవుతుంది కదా. బండి వేసుకొని వెళ్తామనుకోండి పెట్రోల్ ఖర్చులు అయినా మనకు నూట యాభై అలా అవుతున్నాయి. ఇంకా అందుకోసం ఇంకా ఈ రెండింటి కోసం ఎందుకులే అని చెప్పేసి ఇంకా కావాల్సినవి ఇలాచీ గసాలు ఇంకా కొన్ని కావాల్సినవి అన్నీ కూడా ఇంకా ఇక్కడే తెప్పించేసుకున్నాను. తెనాల్లోనే అన్నీ ఉంటాయి. కాకపోతే అక్కడికి ఇక్కడికి హండ్రెడ్ మినిమంగా హండ్రెడ్ అనేది వేరియేషన్ అయితే ఉండిద్ది అనమాట రేటు. ఇంకా అందుకోసం ఇక్కడే తెప్పించేసుకున్నాను. ఇంకా నేనైతే అన్ని అట్టలు బాగా చిన్న సైజు ఉన్నాయన్నీ వేరే కవర్లోకి తీసేసుకుంటానండి. ఆ చిన్న సైజు అన్నీ కూడా ఏం చేస్తానంటే ఫైవ్ రూపీస్కి చేస్తానన్నమాట. టెన్ రూపీస్కి ఏడు వేస్తాను, ఫైవ్ రూపీస్కి అనుకోండి ఫోరే వేస్తాను. ఫస్ట్లో చేసినప్పుడైతే ఫైవ్ కూడా వేసాను. సెవెన్ పాయింట్ ఫైవ్ ఎంఎం తెచ్చుకున్నాను అనమాట. అప్పుడైతే బాగా స్మాల్ సైజ్ ఇచ్చారు, బాగా చిన్నవి ఇచ్చారనమాట. మనం కొత్త మరీ నాలుగు వేస్తామనుకుంటారు ఎంత చిన్న సైజు తెచ్చుకున్నానని. ఫస్ట్లో అవన్నీ కూడా అయిపోయిన దాకా కూడా ఐదు ఐదు చొప్పునే వేసేసి ఆ ఇలాచీలు మొత్తం కూడా అవజేసాను అనమాట. అవి అయిపోయాయి. అవి అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇంకా ఎయిట్ ఎంఎం సైజే తెచ్చుకుంటున్నాను, ఒకటే సైజు తెచ్చుకుంటున్నాను. ఇంకా తెచ్చుకొని ఏంటంటే స్మాల్ సైజ్ ఏమో ఫైవ్ రూపీస్కి, బిగ్ ఇందులోనే కొంచెం పెద్ద సైజు మటుకి టెన్ రూపీస్కి చేసేస్తాను అనమాట. ఇలా అయితే చేసుకుంటానండి. ఇంకా ఈ ఆర్డర్ కూడా టూ డేస్ ఆలోచించి ఇంకా ఇప్పుడైతే చేసేసుకుంటాను.
ఇంకా అన్నీ లెక్క పెట్టేసుకొని ఇంకా అన్నీ కూడా కవర్స్లో వేసేసుకొని సీలింగ్ అన్నీ కూడా చేసేసానండి. ఇంకా మిగతా అన్నీ కూడా కొన్ని అయితే ఒక పది అట్టల వరకు అయితే సీలింగ్ చేసేసాను, రెడీ చేసేసుకున్నాను. ఇంకా పది అట్టల వరకు అయితే ఇప్పుడు కవర్స్లో వేసేసి రెడీగా ఉంచుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా సీలింగ్ చేసి
పిన్స్ అయితే కొట్టుకోవాలండి. వర్క్ అయితే బిజీగానే ఉండిద్దండి. ఇది బి ఈ బిజినెస్ కనుక మనం స్టార్ట్ చేసుకున్నామంటే, ఆర్డర్స్ తెచ్చుకోగలిగితే అండి, ఈ వర్క్ చాలా బిజీగానే ఇంట్లో కూర్చొని మనం ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా ఖాళీ టైంలో ఇలాంటి వర్క్ అనేది చేసుకుంటూ ఉంటే మనకి మన వర్క్ మనకి ఒక రూపాయి సంపాదించగలిగిద్ది. మనం ఖాళీగా ఉంటున్నామనే బాధ ఉండదు. అలానే మన మీద మనకి నమ్మకంతో పాటు మనం కూడా ఏదో ఒక కొంచెమైనా మన సంపాదన మనం సంపాదించుకోగలుగుతామని నా అభిప్రాయం అండి. ఇంట్లో ఖాళీగా కూర్చున్న కాడి నుంచి అనేక రకాల ఆలోచనలు వచ్చి మైండ్ అంతా డిస్టర్బ్ అయ్యి ఏం చేయాలి, ఇంతేనా ఇంకా మన జీవితం అని బాధపడుతూ ఉంటామన్నమాట. నేను ఆ ఆలోచనల నుంచే వచ్చి ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఆల్రెడీ నాకు ఇవి అలవాటు ఉన్నాయి కాబట్టి నాకు కొంచెం ఈజీగానే ఉందన్నమాట వర్క్ అయితే. ఆల్రెడీ మా నాన్న వాళ్ళ షాప్లో ఒక్క షాప్లోనే చేసి ఇచ్చేదాన్ని. ఇప్పుడు ఏంటంటే అన్ని షాపులు వెళ్ళి అడగటము, అందరినీ పరిచయం చేసుకోవటము అలా చేసుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు ఒక్కొక్కళ్ళు అస్సలు ఇవ్వరండి, వాళ్ళు ఇవ్వరు. ఒక్కొక్కళ్ళు అయితే మంచిగానే మాట్లాడి ఇస్తారు. నేను కూడా చాలా షాపులకి అన్ని షాపులకి వెళ్ళి తిరుగుతాను. నాకు కూడా ఒకళ్ళు ఒకళ్ళు ఇద్దరైతే అస్సలు ఇవ్వరు అనమాట. ఇంకా ఫస్ట్లో ఏంటంటే ఇస్తారు కదా ఇస్తారు కదా అని వెళ్ళి అడుగుతూ ఉండేదాన్ని. ఇప్పుడైతే ఇంకా పూర్తిగా మానేసేసాను. ఇవ్వని వాళ్ళని వెళ్ళి అడగట్లేదు, ఇచ్చే వాళ్ళనే వెళ్ళి అడిగి ఇలా ఆర్డర్స్ అయితే తెచ్చుకొని ఇలా అయితే ఆర్డర్స్ అన్నీ కూడా చేసి వాళ్ళకి మనకేంటంటే మనం ఆర్డర్ ఇచ్చారంటే డేస్ గడవకుండా మనం అయితే ఆర్డర్ కంప్లీట్ చేసి ఇచ్చి రావాలండి. మన మీద గుడ్ అనేది మంచిగా టైం టు టైం వచ్చి ఇస్తుంది అనేది కూడా మనమైతే తెచ్చుకోగలగాలన్నమాట. అంతేగాని ఈ రోజు ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఒక ఐదారు రోజుల తర్వాత వెళ్ళి మనం ఆర్డర్ కంప్లీట్ చేసి ఇచ్చామనుకోండి, ఇన్ టైంలో ఇవ్వకపోయినా సరే మనకి ఆర్డర్స్ అనేవి రావు. మనకి కరెక్ట్గా మ్యాక్సిమం నేనైతే ఈ ఇవాళ చెప్పారనుకోండి రేపే ఇచ్చేసి వస్తాను, అలాగే చేస్తాను. ఈ ఒక్క ఆర్డరే కొంచెం లేట్ చేశాను, ఎందుకోసం అంటే చేయాలా వద్దా అనే ఆలోచనతో టూ డేస్ ఆగిపోయాను అనమాట. ఇంకా తర్వాత ఇంకా చేద్దాము, ఇంకా ఇలానే ఆగిపోయానంటే మళ్ళీ మనకి నెక్స్ట్ అవకాశం ఇవ్వకపోవచ్చు అన్న ఉద్దేశంతో ఇంకా ఆర్డర్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా పిన్స్ అన్నీ కొట్టేసి ఈ రోజైతే ఇంకా ఆర్డర్ కూడా కంప్లీట్ చేసి ఇచ్చేసి వస్తానండి. మనం వెనకడుగు వే వేసామనుకోండి మనకి ఆర్డర్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయన్నమాట. అందుకోసం నేను ఇంకా కొంచెమన్నా సరే లాభం వచ్చినా చాలులే అన్న ఉద్దేశంతో ఇంకా ఇక్కడ ఇలాచీలు తెప్పించుకున్నాను. ఇవి మామూలు రెగ్యులర్ సైజు అనమాట, ఎయిట్ ఎంఎం సైజే వీళ్ళు ఇచ్చారు కాబట్టి నాకు పర్లేదు, అమౌంట్ ఒక రూపాయి అనేది మిగులుతుంది. అదే నైన్ ఎంఎం టెన్ ఎంఎం కూడా వాళ్ళు ఇచ్చారు కాబట్టి మనకేంటంటే పోయినసారి ఇలాచీల్లో అసలు ఏమీ మిగలలేదనమాట.
అదే మాట షాప్ వాళ్ళకి ఒక్కొక్కరికి చెప్తుంటే అలానే ఉండిద్దమ్మా బిజినెస్ అంటే, ఒక్కొక్క దాంట్లో ఉండదు, ఒక్కొక్క దాంట్లో వస్తుంది. అది దీన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ చేసేదే కదా మరి బిజినెస్ అంటే. మాకు కూడా అంతే, ఇప్పి ప్యాకెట్లు అవి వేయించుకుంటే పావలా మిగిలిద్ది, ఒక్కొక్క దాంట్లో అస్సలు అది కూడా ఉండదు. అయినా సరే మేము ఎందుకు కూర్చొని ఇలా ఇరవై నాలుగు గంటలు అమ్ముకుంటున్నాం అంటే, ఒక్కొక్కరా ఒక్కొక్క దాంట్లో ఉండకపోయినా ఒక్కొక్క దాంట్లో వచ్చిద్ది కదా లాభం అనేది, మనం కూడా అలా చేసుకుంటూ వెళ్ళిపోవటమే అని వాళ్ళు కూడా అన్నారు. ఇంకా ఆ ఉద్దేశంతో అయితే ఇంకా అది కరెక్టే కదా అన్న ఉద్దేశంతో ఇంకా అన్నీ ఇలా చేసుకుంటున్నానండి. కష్టే ఫలి, మనం ఎంత కష్టపడితే మనకు ఫలితం అంత బాగుండిద్ది అన్న ఉద్దేశంతో ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇలాచీలన్నీ కూడా కంప్లీట్ చేసి ఆర్డర్ అయితే ఇచ్చేసి వస్తానన్నమాట. మనం అలానే ఈ కవర్లు అట్టలు ఎక్కడ దొరుకుతాయని ఇప్పుడు కూడా అడుగుతూనే ఉంటున్నారు షార్ట్స్ వాటిల్లో. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఏంటంటే అడుగుతున్నారనమాట. ఇవి కవర్సు ఇవైతే కనుక పేపర్ ప్లేట్లు, బఫే ప్లేట్లు, కప్స్ అవి అమ్మే షాపుల్లో అయితే దొరుకుతాయండి. నేను ఆల్రెడీ వీడియోల్లో అయితే ఎక్కడ దొరుకుతాయని షాప్ కూడా కొంచెం చూపించాను అనమాట వీడియోల్లో, చూడండి ఖచ్చితంగా అయితే మీకు కూడా తెలిసిద్ది. అలానే అట్టలు ఎక్కడ దొరుకుతాయి అని అడుగుతున్నారు. బుక్స్ అమ్మే షాపులు వాళ్ళని వెళ్ళి అడగండి. అట్టలు మ్యాక్సిమం వాళ్ళ దగ్గరే ఉంటాయి. వాళ్ళ దగ్గర లేకపోయినా వాళ్ళు ఎక్కడ దొరుకుతాయి అనేది చెప్తారనమాట. అయితే ఈ కవర్లు అట్టలు ఎక్కడ దొరుకుతాయి అన్న దానికి సమాధానం ఇదే ఇది.
రెండు,
విజయవాడ వన్ టౌన్లో అయితే ఎక్కడైనా ఉంటాయి అన్నమాట.
ఐదు, రెండు,
అక్కడైతే వెళ్ళి తెచ్చుకోండి. అక్కడ మీకు దగ్గరలో ఉంటే కనుక అటు వెళ్ళి తెచ్చుకోండి.
ఏడు,
ఇదే ఇంతేనండి.
తొమ్మిది,
ఇప్పటి వరకు చాలామంది అయితే చూస్తున్నారు. ఒక్క చిన్న లైక్ చేసి నన్ను కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
పన్నెండు,
ఆర్డర్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా అన్ని అట్టలు అయితే లెక్క పెట్టేసుకుంటున్నాను, కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూసి ఇంకా బిల్ మొత్తం కూడా రెడీ చేసుకొని ఇంకా ఇచ్చిరాటానికి వెళ్తానండి.
పదహారు, పదిహేడు, పద్దెనిమిది,
ఇంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక చిన్న లైక్ చేసి కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇరవై. ఇరవై అట్లండి ఇలాచి ఇరవై.
Thank you for watching.